నేను యూనివర్సిటీలో ఉంటా, మా దగ్గర ఒక మేడం ఉంటుంది. ఆమె నలభై ఐదు పై ఏళ్ళు అట్లుంటాయేమో. ఆమె కూడా క్రైస్తవురాలే. ఎప్పుడో వచ్చితే నేను అడిగిన, ఏం మ్యామ్ పండగకి ఎక్కడికి పోతున్నారని. నరకానికి పోతున్నాను సార్ అనింది. ఏ పండగకి నరకానికి పోతున్నారంటే క్రిస్మస్కి నరకానికి పోతున్నాను అనింది. మరి జనవరి ఫస్ట్కి ఎక్కడికి పోతున్నారంటే పరలోకానికి పోతున్నాను అనింది. నాకు ఇది చాలా వింతగా ఉంది. నేను అడిగినాను, మ్యామ్ క్రిస్మస్కి నరకానికి పోతున్నారంటే అర్థం ఏముందంటే, అదే సార్ అత్తగారింటికి పోతున్నాను అనింది. యేసు ప్రభు నీ పాపాలు క్షమించి నీ హృదయంలోనికి వస్తాడు. అప్పుడు నిజమైన క్రిస్మస్ నీకు ఈరోజే. ఇరవై ఐదు దాకా ఎదురు చూడాల్సిన పని లేదు. ఇరవై ఐదు తర్వాత క్రిస్మస్ పోయిందని అనుకోవాల్సిన పని లేదు. దేవునికి దూరస్థులమైనప్పుడు దేవుడు తానే మనల్ని ప్రేమించి లోకానికి వచ్చాడు. బైబిల్లో కొన్ని సందర్భాల్లో ప్రత్యేకతను జ్ఞాపకం చేసుకొని దేవుడు ఉండే స్థలాలు వ్రాయబడ్డాయి, ప్రస్తావించబడ్డాయి. ఒక ఐదు మనం చూసి ముగించుకోవటానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం, దానియేలు రెండు ఇరవై ఎనిమిది.
అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు.
చాలు, ఎక్కడున్నాడు? కనుక మొదట దేవుడుండే స్థలము పరలోకం. God is in heaven. అంటే ఈయన భూ సంబంధమైన వాడు కాదు, మనలాగా ఆలోచించేవాడు కాదు, మనలాంటి తలంపులు మనలాంటివి కాదు. ఆయన పరమందున్నవాడు. పరలోకానికి ఆయన్ని బట్టి అందం వచ్చింది. ఆయన ఎక్కడుంటే అదే పరలోకం. ఆయన భూమి మీద ఉంటే, దోణిలో ఉంటే, పశువుల తొట్టులో ఉంటే, ఒక ఇంట్లో ఉంటే, కొండ మీద ఉంటే, గెత్సెమనే తోటలో ఉంటే, ఆయన ఎక్కడున్నా అదే పరలోకం. ఇప్పుడు ఆయన మనిషిని యొక్క హృదయంలో ఉండాలని కోరుతున్నాడు. ఆ మనిషి హృదయమే ఆయన పరలోకముగా చేయాలని కోరుతున్నాడు. అందుకే ఆయన మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నత స్థలములో నివసించేవాడు. ఆయనను నలిగిన మనస్సు గలవారి హృదయంలో ఆయన నివసించాలని ఇష్టపడుతున్నాడు. అందుకే సామెతలో చెప్పబడింది, నా కుమారుడా, బ్రాకెట్లో నా కుమార్తె, నీ హృదయము నాకిమ్ము. యేసుప్రభు వారికి హృదయం ఇవ్వాలని ప్రభు కోరుతున్నాడు. ఇంకా ఎవరైనా యేసుప్రభుని అంగీకరించకుండా పాపక్షమా మారు మనసు పొందకుండా ఉంటే యేసుప్రభు పాపల రక్షకుడు, పాపల జీవితాన్ని మార్చి పరిశుద్ధపరిచి పరలోకవాసులుగా ఆయన చేస్తాడు. భూమి మీద ఉన్న మనల్ని పరలోకంలోనికి తీసుకుని వెళ్ళేట్టుకొరికే పరలోకమందున్న దేవుడు భూమి మీదకి వచ్చినాడు. అదే క్రిస్మస్. మీరు క్రిస్మస్ చేసుకుని ప్రభు పరలోకానికి రా అంటే వద్దులే ప్రభు ఇక్కడే ఉంటామంటే ఏమని అర్థం?
క్రిస్మస్ వద్దనే కదా అర్థం. క్రిస్మస్ ఉద్దేశం ఏంటంటే పరమందున్న దేవుడు భూమి మీదకి వచ్చి భూమి మీద ఉన్న మనుషులను పరలోకానికి తీసుకెళ్ళాలని ఇష్టపడినాడు. ఇప్పుడు మీలో చాలామంది గ్రామస్తులకు తెలుసు కదా, మీరు పెళ్ళై భర్త ఇంటికి పోయిన తర్వాత మీ అమ్మగారు నాన్నగారు వస్తే మీకు సంతోషమా లేదా? ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తారు. దొంగచాటుకు బయటికి పోయి ఫోన్ చేసి ఉంటారు, అమ్మా నాయన ఎప్పుడు పంచి పంపి పండగ దగ్గరకు వస్తుంది ఇంకా నువ్వు పంపించకుండా. వాళ్ళ నాన్నగారు లేకపోతే తమను పంపి, అన్నను పంపి, అక్కను పంపి, ఎవరినో ఒకరిని పంపి, ఎందుకంటే నేను రావాలనుకుంటున్నాను. మీ నాన్నగారు అమ్మగారు ఎవరో ఒకళ్ళు వచ్చి నిన్ను మళ్ళీ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళాలని అనుకున్నప్పుడు నీకు ఎంత సంతోషం కలుగుతుంది. ఓ భూమి మీద ఉన్న ఈ ఊర్లో మారితేనే ఇంత సంతోషం అంటే, మరి భూమి మీద నుండి పరలోకానికి మారితే ఇంకెంత సంతోషం. అది మనంగా పోలేము. ఇక్కడంటే నువ్వు బయటికి వెళ్ళి మీ నాన్నగారికి అమ్మగారికి బయటికి ఫోన్ చేయొచ్చు. పరలోకానికి ప్రభావ నేను ఇలాగ వస్తానంటే అది కుదరదు. దానికి ఒక పద్ధతి ఉంది, మార్గం ఉంది. అదేంటంటే పరలోకం నుండి దిగి వచ్చిన యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. యేసు ప్రభు వారు మనందరి పాపాలు భరించడానికి శిలువ మీదకి వెళ్ళాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మి, దేహమంతా కోడ దెబ్బలు, ప్రక్కలో బల్లెపోటు, కాళ్ళలో చేతుల్లో మేకులు, హేతులేని గాయాలు ఎవరికి? నిర్హేతుకముగా కొరడాలతో దున్నడం ఎవరి దేహాన్ని? నిర్దోషమైన నిష్కల్మషమైన నిందారహితమైన రక్తం ఎవరి కొరకు? పాపులమైన మన కొరకు. బైబిల్ సెలవిస్తుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. కనుక యేసు ప్రభువుని నమ్మండి. ఇంకెంతకాలం అలాగే ఉంటారు. వస్తున్నాం, కూర్చుంటున్నారు, వింటున్నారు, పోతున్నారు. ఆ క్రిస్మస్ వెంబడి క్రిస్మస్ జరుగుతుంది, తర్వాత ఈ వార్షికోత్సవం వెంబడి వార్షికోత్సవం జరుగుతూ ఉంది. ఇవన్నీ బాగానే ఉండొచ్చు ఒకవేళ యేసు ప్రభు ఈరోజు వస్తే, లేదా ఈరోజే దేవుడు మనల్ని పిలిస్తే పైకి రమ్మని ఎక్కడ ఉంటామో అది ప్రాముఖ్యం. ఏమో చచ్చిపోయింటాం, బయటికి తీసుకుని పోయి పాతి పెట్టేసి వస్తారు, మట్టిలో మన్న కలిసిపోతుంది, దుమ్ములో ధూళి కలిసిపోతే గాలిలో గాలి కలిసిపోతుంది, గాలిలో గాలి కలిసిపోదు. బైబిల్లో రాయబడింది, దేవుడు తాను దయచేసిన ఆత్మ తిరిగి దేవుని యొద్దకు చేరును. కనుక గాలిలో గాలి కలిసిపోయేది ఇది గాలి కాదు. అలాంటి గాలి అయితే ఇప్పుడు స్కూటర్లు, సైకిళ్ళు, బండ్లు బయట పోతున్నాయి, గాలి తక్కువ ఉండి ఎవరో చెప్తారు కదా, సార్ గాలి తక్కువ ఉంది కొట్టించుకొని అంటే గాలి కొట్టే దగ్గరికి వెళ్ళి గాలి కొట్టమంట. ఇప్పుడు మనం కూడా అలాంటి గాలిలో ఉంటే మనకు కూడా గాలి కలిసిపోయినప్పుడు మీ తాతగారినో నా వాళ్ళు ఎవరో చనిపోయింటారు కదా, ఆ పాట దగ్గరికి తీసుకెళ్ళి గాలి పెట్టాడు, మా తాతగారికి గాలి పోయిందంటే పెడతాడా?
మా అవగారికి గాలి పెట్టేటంటే పెడతారా? ఏం నీకు మెంటలా? చచ్చిపోయింటే గాలి అని పెట్టి ఇక్కడ తెస్తున్నావేంటి? ఇక్కడ కాదు, అక్కడ భూస్థాపన, అక్కడ తీసుకెళ్ళి అక్కడ పాతి పెట్టండి, ఇక్కడ గాలి పెట్టండి. మరి గాలి అంటివి కదా, గాలి ఎందుకు పెట్టట్లేదు అంటే ఏమని అర్థము? మనము బండ్లకు పెట్టుకునే, అంటే సైకిల్కి, స్కూటర్లకి, కార్లకు పెట్టుకునే గాలి కాదు మనలో ఉండేది. దేవుని గాలి, దేవుని ఆత్మ. దేవుని ఆత్మ దేవుడి దగ్గరికి తిరిగి వెళ్తుంది. రక్షణ పొందితే పరలోకం, యేసుని స్వీకరిస్తే పరలోకం. బైబిల్ సెలవిస్తుంది, యేసుని నిరాకరిస్తే పాతాళం, నరకం, అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావు. ఇది తెలిసి కూడా ఎందుకు నిర్లక్ష్య పెడుతున్నా? మనిషి జీవితం ఎంత తాత్కాలికమైనది కదా. మనం ఇట్లా ప్రాణం ఉంటే కూర్చుంటాం, ప్రాణం లేకపోతే ఏం చేస్తారు మనల్ని? కూర్చోబెడతారా, పడుకోబెడతారా? పడుకోబెడతారు. మారిపోతుంది అప్పుడే, డ్రెస్సులు మారుతుంది, పరిస్థితి మారుతుంది, మన స్థానం మారుతుంది, మన పేరు కూడా మారుతుంది. ఇప్పటిదాకా పేరు చెప్పిన వాళ్ళు ఎవరో పేరు బైబిల్ పేరు ఉందనుకో, ఎస్తేరు, హానా అది ఇదని. అప్పుడు చనిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి ఎస్తేరుని ఎక్కడుందమ్మా అని అనరు. ఏమంటారు? శవం ఎక్కడ పెట్టారమ్మా, బాడీ ఎక్కడ పెట్టారమ్మా. మనందరు చనిపోయిన తర్వాత ఒకటే పేరే, బతికినప్పుడు రకరకాల పేర్లు. బతికినప్పుడు అంతేం పేరు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, దావీదు, యోహాను, అన్ని పేర్లు మస్తుగా ఉన్నాయి. అలాగే సిస్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి అవ్వ, హనోకు, తర్వాత హన్నా, రూతు, ఎస్తేరు, చాలా పేర్లు ఉన్నాయి. సచిన తర్వాత అందరికి ఒకటే ఒక పేరు, ఏం పేరు? శవం. ఈ పేరు తప్పించుకునేకి లేదు. యేసుప్రభు రాకడ ఆలస్యమైతే ఖచ్చితంగా ఈ పేరు వస్తుంది. యేసుప్రభు ఇప్పుడే వచ్చినాడు అనుకో, ఎంత బాగుంటుంది కదా. బాగుంటుందా బాగుండదా? మీకు కష్టంగా ఉంటుంది, కానీ చాలా పనులు సర్దుకోవాలా, పొలాల పనులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అవి బంగారం ఉంది, ఇవన్నీ అన్నీ సెట్ చేసుకోవాలా, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలా, మనవడు మనవడు అందరిని చూడాలా, ఎత్తుకోవాలా, తిరగాల, ఊయల్లో ఊపాలా, ఇవన్నీ మీకు చాలా చాలా కోరికలు ఉంటాయేమో. అయితే యేసుప్రభు వస్తే యేసునందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే ఎత్తబడతారు. ఎత్తబడేది జరగదు. కనుక యేసుప్రభునందు విశ్వాసం ఉంచండి. మరల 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 ప్రాధేయపడి చేతులు జోడించి చెప్తున్నాం. ఏదో వచ్చి కూర్చొని అలాగే వెళ్ళిపోతే దేవుడికి ఇష్టం కాదు. ఒకవేళ మాకు ఇష్టమేమో, చాలామంది వచ్చినారు కదా అని, ప్రభుకి అలాగేమి ఉండదు. మార మనసు పొందిన ఒక్క పాపి ఈరోజు ఖర్చు పెట్టిన లక్షల ఖర్చు, ఈరోజు కొరకు చేసిన ప్రార్థనలు, కన్నీరు, చెమట, ఇవన్నీ ఎవరు రక్షణ పొందకపోతే నిరుపయోగం. ఒక్క రక్షణ పొందితే అదే చాలు. ఆ ఒక్క వ్యక్తి నువ్వెందుకు కాకూడదు?
ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మరణం ఎంత భయంకరమైంది నేను చెప్పకూడదు. ఈరోజు ఆ దినం ఎంత దుఃఖకరమైంది. మన శరీరము పురుగులకు కమ్మని ఆహారం అవుతుంది. అయితే యేసు ప్రభువునందు విశ్వాసం వస్తే తిరిగి ప్రభు వచ్చినప్పుడు మనం లేపబడతాం. బైబిల్లో రాయబడింది, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన వెంట పెట్టుకొని మనతో పాటు తీసుకొని వెళ్ళుట కొరకై తిరిగి రాబోతున్నాడు. అలాంటి ప్రభు రాకడి కొరకు ఎదురు చూడండి. మీరు ఇక్కడ ఏం అనిపించట్లేదేమో కదా, ఇంటికి వెళ్ళిన వెంటనే మీ పనులు, మీ పశువులు, మీ ఇల్లు, మీ వాకళ్ళు ఇవన్నీ గుర్తొస్తాయి. మీ ఆయన, మీ ఆవిడ, మీ పిల్లలు, ఎరుగు పొరుగు అన్నీ మీకు గుర్తొస్తాయి. ఇవన్నీ ఓ దినాన్ని విడిచిపెట్టుకోవాలా. మీ ఆయనైనా మీ ఆవిడనైనా బంగారమైన వెండైన వజ్ర వరక వరక వజ్ర వైడూర్య మరకత మాణిక్య నీళ్ళ కెంపుల పచ్చల ఊరు ఇల్లు వాకిలి కారు ఏసీ అన్నీ విడిచిపెట్టాల్సిందే. ఏకాగ్గా దిక్కుమాలి లోకానికి వచ్చాం, పరదిక్కు వైపు మనం వెళ్ళాల. దానికి సిద్ధమా? సిద్ధమా? ఏమైతే ఏమవుతుందిలే, టెక్కడో బిక్కడో అనుకోవద్దు. ఏమైతే అది కాదు. బస్సు ఎక్కిన తర్వాత గమ్యస్థానం తెలియాలి కదా. నువ్వు కడపకి వెళ్ళాలా, విజయవాడకి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలా, హైదరాబాద్కి వెళ్ళాలా, నీకు గమ్యస్థానం తెలియకుండా బస్సు ఎలాగ ఎక్కుతావు ఎక్కువగా? అలాగే నువ్వు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నీకు గమ్యస్థానం తెలియాలి కదా. గమ్యస్థానం మీ ఊరు కాదు, ఏకపల్లి కాదు నీది. ఊరికి ఎలాగొచ్చావు, చుట్టూ చూపుగా సంతకొచ్చినావు. ఒకవేళ ఆడబిడ్డ వచ్చినావు, కోడలు వచ్చినావేమో, ఈ ఊరికి కూతురుగా పుట్టినావేమో, కొడుకుగా పుట్టినావేమో, ఎలాగ పుట్టినావేమో, అదింత అనవసరం. సంతకు వచ్చినావు అంతే. తిరిగి ఓ దినాన్ని వెళ్ళాల. ఎక్కడికి వెళ్తున్నావు గమ్యం లేకుండా జీవిస్తూ ఎలాగ జీవిస్తావు? ఎంతకాలం జీవిస్తావు? ఎన్ని రోజులు జీవిస్తావు? ఏసే గమ్యం, పరలోకమే గమ్యం. ప్రభుతో ఉండడమే ప్రభు మనల్ని ప్రేమించి భూమి మీదకి పంపించిన. కనుక యేసు అంగీకరించడానికి నేను లక్ష్య పెట్టద్దు. యేసు ప్రభు మనందరి కొరకు సిలువలో చనిపోయి రక్తం కార్చి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. చేయవలసింది సామాన్యం. యేసు ప్రభు, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా హృదయంలోనికి రాయ్యా. యేసు ప్రభు నీ పాపాలు క్షమించి నీ హృదయంలోనికి వస్తాడు. అప్పుడు నిజమైన క్రిస్మస్ నీకు ఈరోజే. ఇరవై ఐదు దాకా ఎదురు చూడాల్సిన పని లేదు. ఇరవై ఐదు తర్వాత క్రిస్మస్ పోయిందని అనుకోవాల్సిన పని లేదు. యేసు నీ హృదయంలో ఉంటే ప్రతిరోజు నీ క్రిస్మసే. ఎందుకంటే యేసు ప్రభు లేకపోతే క్రిస్మస్ లేదు. యేసు హృదయంలో ఉంటే ప్రతిరోజు క్రిస్మస్, ప్రతిరోజు పండగే, ప్రతిరోజు ఆశీర్వాదం, ప్రతిరోజు పరలోక రాజ్యమే. అందుకే యెహోవా ఉండు స్థలము, దేవుడు పరలోకమందున్నాడు. ఇప్పుడు చూడండి, మీరు మామూలు ఊహించుకోండి, భార్య భర్తలు తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు అనుకోండి. వాళ్ళు కొంతకాలం అయినా కూడా వాళ్ళకి పిల్లలు కాలేదనుకోండి. బాగుంది, మన ఇద్దరమే ఉన్నాము, పిల్లలు కాకపోయినా మంచిదైందని తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే చేయొద్దండి.
ఉన్నారా? ఎవరు అనుకోరు అలాగా. ఎంత పేదవాళ్ళైనా, ఎంత కష్టం చేసి పిల్లలు పోషించలేని వాళ్ళైనా ఏం కావాలనుకుంటారు? పిల్లలు ఉండాలని అనుకుంటారు. మరి పరలోకపు దేవుడు ఒకడే ఈ భూమి మీదకి వచ్చి నేను ఒకడే పరలోకంలో ఉంటా, నాకు అక్కడ దేవదూతలు ఉన్నారు, మీ అందరితో నాకేం పని ఉందని ఎళ్ళు. మీరు తొమ్మిది నెలలు మోసి కన్నా తల్లిదండ్రులకే పిల్లలంటే అంత మమకారం ఉంటే, మనందరి కొరకే సిలువ మీదకి వెళ్ళి తన ప్రాణాన్ని అర్పించి రక్తము కార్చి చనిపోయిన యేసుకు మనమంటే ఎంత మమకారం ఉండాలి? మరి మనం లేకుండా ఆయన ఎలాగుంటాడు పరలోక రాజ్యంలో? దేవదూతలు ఆయనకు సంతోషం కాదు, ఆయన పరిచారకులు దేవదూతలు, వాళ్ళ కుమారులు. మనమైతే దైవికమైన రక్తం ద్వారా కడగబడిన కుమారులము, కుమార్తెలు. కనుక దేవుడు మనందరినీ అక్కడికి తీసుకుని వెళ్ళాలని కోరుతున్నాడు. ఎంతమంది ఉంటే ఆయనకు అంత సంతోషం. ఇప్పుడు చూడండి, పండక్కి అక్కక్కడ పెళ్ళైన పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పిలుస్తారా లేదా? మీకు పెళ్ళైనా కూడా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇంటికి పిలుస్తారా లేదా? పుట్టింటికి పిలుస్తారా? నేను యూనివర్సిటీలో ఉంటా, మా దగ్గర ఒక మేడం ఉంటుంది. ఆమె నలభై ఐదు పై ఏళ్ళు అట్లుంటాయేమో, ఆమె కూడా క్రైస్తవురాలే. ఎప్పుడో వచ్చితే నేను అడిగిన, ఏం మ్యామ్ పండగకి ఎక్కడికి పోతున్నారని, నరకానికి పోతున్నాను సార్ అనింది. ఏ పండగకి నరకానికి పోతున్నారంటే క్రిస్మస్కి నరకానికి పోతున్నాను అనింది. మరి జనవరి ఫస్ట్కి ఎక్కడికి పోతున్నారంటే పరలోకానికి పోతున్నాను అనింది. నాకు ఇది చాలా వింతగా ఉంది. నేను అడిగినాను, మ్యామ్ క్రిస్మస్కి నరకానికి పోతున్నారంటే అర్థం ఏముందంటే, అదే సార్ అత్తగారింటికి పోతున్నాను అనింది. జనవరి ఫస్ట్కి ఎక్కడికి వెళ్తున్నారు మేడం అంటే పరలోకానికి పోతున్నానంటే, అదే సార్ పరలోకం అంటే మా అమ్మగారింటికి వెళ్తున్నాను అనింది. వాళ్ళ అమ్మగారి ఇల్లు సామాన్యంగా ఉండొచ్చు, అంత కరెంట్ లేకపోవచ్చు, అవసరమైన ఏసీ లేకపోవచ్చు, సదుపాయాలనే లేకపోవచ్చు, కానీ నీకు పుట్టినల్లు అంటే ఏంటి? మమకారం. మీ అత్తగారింట్లో అన్నీ ఉండొచ్చు, పైనుండి కింద దాకా ఇలాగ బటన్ నొక్కితేనే సర్వర్లు రావచ్చు, సాయం చేసేవాళ్ళు రావచ్చు, నువ్వు ఊడ్చుకోకుండా వ్యాక్యూమ్ క్లీనర్ ఉండొచ్చు, బట్టలు ఉతుక్కుండా వాషింగ్ మిషన్ ఉండొచ్చు, పాత్రలు తోమకుండా డిష్ వాష్ ఉండొచ్చు, నీకు సాయం చేసేవాళ్ళు అందరూ ఉండొచ్చు. కానీ నీకు ఎక్కడ ఉండాలనిపిస్తుంది చెప్పండి? మీరేం చెప్పనట్లు అమాయకంగా ఉండొద్దు. ఎక్కడ ఉండాలనిపిస్తుంది మీకు? ఎందుకని? అక్కడ నువ్వే నీళ్లు తెచ్చుకోవాలా, లేకపోతే ఎవరో ఒకరు నీళ్లు తీసుకురావాలా, కట్టెలు పొయ్యితోనే వంట చేసుకోవాలా, పేదలుగానే ఉంటారు, సామాన్యంగా ఉంటారు. కానీ ఎక్కడ ఉండాలనిపిస్తుంది మీకు? పుట్టినిల్లో ఉండ, పరలోకంలో ఉండాలనిపిస్తుంది. నరకంలో ఉండాలని ఎవరు అంటే వేరేగా అనుకోవద్దండి, ఎవరైనా అత్తగారు ఉంటే మాది నరకం, ఊరికే సరదాగా చెప్తున్నా. అలాగే మన పుట్టినిల్లు లేదు మరి, వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. మన పుట్టినిల్లు ఏది? బైబిల్లో రాయబడింది, మీరు పరలోకపు పౌరులై ఉన్నారు. కనుక మనం ఇక్కడికి వచ్చినాం అంతే, మళ్ళీ ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళాలా? ఎక్కడికి? పుట్టినింటికి వెళ్ళేటప్పుడు ఏడుస్తా పోయే ఆడపడుచులు ఎవరైనా ఉంటే చేయొద్దండి. ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. ఎంత సంతోషమో. రేపు పుట్టినింటికి పోవాలంటే రాత్రి నిద్ర పట్టదు. ఏ డ్రెస్ సర్దుకోవాలా, ఏ బ్యాగ్ తీసుకెళ్ళాలా, ఏ చెప్పులు వేసుకెళ్ళాలా, ఏం తీసుకెళ్ళాలని ఎంత రాత్రి నిద్ర పట్టకుండా ఆలోచిస్తూ ఉంటారు కదా. భర్తకేం ఫుల్ నిద్రపోతుంటాడు, ఎందుకంటే పీడ విరగడైపోయింది కొన్న ప్రశాంతంగా నిద్రపోవచ్చు దయ్యం పోతే అనుకునేటాడు కదా. ఇంక ఉదయం నిద్ర పట్టకుండా భర్త లేచి, ఏమ్మా రాత్రి నిద్రపడి ఏ ఒక రకంగా ఉందండి నాకు, మళ్ళీ అక్కడ కవరేజ్, మిమ్మల్ని వదిలిపోవాలంటే ఫైవ్ జీ కవరేజీ, ఎప్పుడు పోదామా అని ఎదురు చూస్తుంటారు. మళ్ళీ ఆ కవరేజ్ ఇకపోతే ఎట్లా, మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడమా నన్ను వదిలేసి పోవాలనుకుంటే పో, అక్కడే ఉండిపో, అది ఇది, మళ్ళీ సమస్యలు ఎందుకు తెచ్చుకోవాలని. ఎంత తెలివైన వాళ్ళమ్మా మీరు. దేవుడు ఎంత తెలివి పెట్టినాడు మీకు. మూడు కేజీలకి ఇంత తెలివి ఉంటే ఇంకెక్కువ ఉంటే ఇంకెంత తెలివి ఉంటుంది కదా. ఇంకా పుట్టింటికి ఎంత సంబరంగా పోతుంటారో. అదే భర్త చెప్పినాడు అనుకో, ఎక్కడో వేరే హైదరాబాద్లో ఉన్నారో వాళ్ళ పుట్టినిల్లు ఇదే, మా ఊరు వెళ్ళాలమ్మాయి క్రిస్మస్కే అని చెప్పాడు అనుకో. చెప్పిన రోజు నుండి అది ఎంతో దిగులు. ఏం దిగులు పడుతుంది? బాగాలేదు, కడుపు నొప్పి. ఆ రోజు నుండి కడుపు నొప్పి ఎట్లా స్టార్ట్ అయింది? మిగతా రోజులంతా బాగుంది కదా, అన్నీ ఆ రోజు నుండే స్టార్ట్ అవుతాయి. ఇంకా పుట్టినింటికి వెళ్ళిన తర్వాత ఎంత సంతోషంతో అక్కడి నుండి వచ్చేటప్పుడు నవ్వుతా వచ్చేవాళ్ళు ఎంతమంది చేయొద్దండి. అత్తగారింటికి ఎట్లా వస్తారు మరి? ఏడుస్తా వస్తారు. ఇరుగు పొరుగు అమ్మలక్కలు వచ్చి, ఇంకా ఏడుస్తా పోతున్నావేంటమ్మా, నీ కొడుకుని కన్నావు, కూతుర్ని కన్నావు, అల్లుడొచ్చే వయసు వచ్చింది, పుట్టినింటికి వచ్చి ఇంకా ఏడుస్తా పోతున్నావు అంటే ఇంకా ఎక్కువ ఏడిపోస్తుంది. అక్కడున్న గోంగూర, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, ఆ కాయలు ఈ కాయలు అన్నీ తీసుకుని ఎవరో బ్యాగులు పట్టుకుని ఏడుస్తుంటే ఇవన్నీ ఎందుకు తీరా, మనసే ఇక్కడ ఉంది, పోబుద్దిగా. ఇవన్నీ భౌతికంగా నువ్వు ఆలోచిస్తున్నావని పరలోక రాజ్యం నీకు వద్దా? దేవుడితో ఉండేది వద్దా? అక్కడ ఏడుపు లేదు, దుఃఖం లేదు, వేదన లేదు, కన్నీరు లేదు, కృంగుదల లేదు, అవమానం లేదు, కష్టపడి పని చేయాల్సిన పని లేదు, అసూయ లేదు, ద్వేషం లేదు, పాపము లేదు అక్కడ.
ఇంకా చెప్పనా, మెడికల్ షాపులు లేవు, హాస్పిటల్స్ లేవు, రోగము లేదు, కళ్ళద్దాలు పెట్టుకోవాల్సిన పని లేదు. మహిమా దేహం మనం కలిగి ఉంటాం. ఇంకా బైబిల్లో రాయబడింది, అక్కడ మరణం లేదు, సమాధులుండవు అక్కడ. ఆ ప్రభుతో పాటు నిత్య రాజ్యంలో సదాకాలం ఉంటాం. ఈ ప్రభు వద్దా? కావాలా వద్దా? కావాలంటే రక్షణ పొందాలి కదా, అంటే యేసు ప్రభువుని అంగీకరించాలి కదా. యేసు ప్రభువా, నా హృదయంలోనికి రా, నా పాపాలు క్షమించు, నా జీవితాన్ని మార్చు అని ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు యేసు ప్రభు హృదయంలోకి వస్తే జీవితం మార్చబడుతుంది. అంటే ఎలాగ మార్చబడినట్లు నీకు ఎట్లా తేడా తెలుస్తుంది అంటే, ఇంతకుముందు మందిరం అంటే నీకు ఇష్టం ఉండదు, ఇప్పుడు ఇష్టం వస్తుంది. ఇంతకుముందు వాక్యం చదవాలంటే ఇష్టం ఉండదు, ఇప్పుడు ఇష్టం వస్తుంది. ఇంతకుముందు ప్రార్థన చేయాలంటే ఇష్టం ఉండదు, ఇప్పుడు ఇష్టం వస్తుంది. ఇంతకుముందు యేసు ప్రభువుని గురించి ఇతరులకు చెప్పాలంటే ఉండదు, నా ఇష్టం ఉండదు, ఇప్పుడు ఇష్టం వస్తుంది. చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం మన హృదయంతరంగంలో నుండి దేవుడు బయటికి తీసుకుని వస్తుంది. నిద్ర పట్టదు రక్షణ వంతే నీకు, ఎందుకని ఆ సంతోషం అట్లా పొంగి పొర్లుతుంది. ఇంత సంతోషం ఉందా యేసు ప్రభువుని అంగీకరిస్తే, ఇంత నెమ్మదా, ఇంత సమాధానమా, ఇంత ఆనందమా, ఇంత దీర్ఘశాంతం, ఇంత దయాళత్మా, ప్రభు దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ప్రభుని గురించి ఎప్పుడు తెలుసుకోవాలనే గొప్ప సంతోషంతో ఉంటా. యేసు నువ్వు అంగీకరించాలంటే ఇదే మంచి తరుణం. మనము పాపలమై దేవునికి దూరస్థులమైనప్పుడు దేవుడు తానే మనల్ని ప్రేమించి లోకానికి వచ్చాడు. పాపములో మరణిస్తున్నప్పుడు మన కొరకు రక్తం కార్చడానికి శిలువ మీదకి వెళ్ళాడు. ఆఖరి రక్త బొట్టు దాకా శిలువలో కార్చాడు. ఏదైనా మా రక్తము శిలువ యొద్ద నుండి ప్రవహిస్తూ ప్రవహిస్తూ మన దగ్గరకు వచ్చింది. ఆ రక్తం ఇజ్రాయెల్ దేశంలో నుండి ప్రవహించి భారతదేశానికి వచ్చింది. ప్రవహిస్తున్న రక్త ప్రవాహం యేసుది. యేసొద్దా? ఈ పాపక్షమాపణ వద్దా? ఈ మారు మనస్సు వద్దా? ఈ రక్షణ నీకొద్దా? ఇది ఉచితం. ఆ యేసు నాకు దేవుడు కాదు, ఆ యేసు నా రక్షకుడు కాదు, ఆ యేసు రక్తం నాకొద్దు, ఆ యేసే నాకు అవసరం లేదని దాటిపోతే నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి. నీ తీర్మానం ఏంటి?